చూస్తున్న ప్రతి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి మీ మీదే ఆశలు మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు కౌడిపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన మెదక్ జిల్లా కలెక్టర్ రాదర్శి షా మెదక్ నర్సాపూర్ ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న అతిపెద్ద మండల కేంద్రమైన కౌడిపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది అనుమతులు లేకుండా విధి నిర్వహణకి హాజరు కాకపోవడం పట్ల హాస్పిటల్స్ సిబ్బంది సూపర్వైజర్స్ డాక్టర్స్ ఇకపై సమయ పాలన పాటించకపోతే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అన్ని ఫెసిలిటీస్ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి డాక్టర్స్ సిబ్బంది ప్రజలకి రోగులకి అందుబాటులో ఉండి సకాలంలో సేవలు అందించాలని తెలియజేశారు అనంతరం హాస్పిటల్ సిబ్బందికి ప్రతిరోజు అటెండెన్స్ రిజిస్టర్ మెయింటెనెన్స్ చేయాలని తెలియజేయడం జరిగింది प्लीज दे आर टेल यू लेटस एवरीडे लो अम्मा तेजपणि सपना ड्यूटी है चंद्रगिरि चंद्रगिरि सर एजना रिपोर्ट होने से डे ऑफ डे ऑफ प्रोसेस करना तो वापस हो जाएगा रिपोर्ट होने से डे ऑफ डे ऑफ ग्रोथ होता है सॉफ्टवेयर पॉइंट आउटसाइड और कंटेनर होता है स्टार्ट ओके फिर सारा का इशू इन आउटसोर्सिंग द मिशन जस्ट लॉस को रिमाइंडर लास्ट टर्मिनेशन है ना কার্মেন্টড কার্মেন্টড আরে শোন ডেট দিন পজড গেট 125 50 50 কিరోజు మన కౌడీపల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరియు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా పరీక్షల చేయడం జరిగింది సో మేజర్గా ఈ పిహెచ్సిలో అన్ని సర్వీసెస్ బాగానే జరుగుతూ ఉంది ఎందుకంటే ఇక్కడ డెలివరీస్ చాలా జిల్లాలో మొదటి స్థానం లేదో రెండో స్థానంలోనే ఎప్పుడైనా ఉంటుంది తర్వాత దీంతోపాటు ఇక్కడ మొన్ననే కొత్తగా స్టాఫ్ నర్సెస్ కూడా సిహెచ్సిలో ఏడుగురు రావడం జరిగింది కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది ఒకటేమో డాక్టర్స్ కొందరు అందుబాటులో లేదు సో వాళ్ళకి మనం వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లో రిమార్క్స్ కూడా రాసుకోవడం జరిగింది స్టాఫ్ నర్సెస్ కూడా కొందరు అందుబాటులో లేదు సూపర్వైజర్స్ కూడా ఇలా అన్ని అంటే డాక్టర్తో పాటు వాళ్ళు సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఎవరైతే ఉన్నారో కొందరు అందుబాటులో లేదు సో వాళ్ళకి రిజిస్టర్లో రిమార్క్స్ కూడా రాయడం జరిగింది వాళ్ళది డిఎంహెచ్ఓ గారు అండ్ డిసిహెచ్ఎస్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దట్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్తో కాల్ చేసుకొని మళ్ళీ వాళ్ళ పైన ఏం చర్య తీసుకోవాలి రేపటికల్లా ఖచ్చితంగా అది ఫైనలైజ్ చేసుకొని వాళ్ళ పైన చర్యలు కానీ లేదు వాళ్ళు ఖచ్చితంగా మాకు అండర్టేకింగ్ ఇచ్చి మేము ఖచ్చితంగా డైలీ ఇక్కడ టైమింగ్స్ మెయింటైన్ చేస్తాము కానీ మాకు సాటిస్ఫాక్టరీ ఎక్స్ప్లెనేషన్ ఉంటేనే వాళ్ళకి అండర్టేకింగ్ టేకింగ్ ఇలానే తీసుకోవడానికి ఉంటుంది లేదు లే వాళ్ళపైన ఖచ్చితంగా కఠినంగా చర్య కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇది చాలా పెద్ద మనం హైవేలో యొక్క ఫెసిలిటీ ఉంది ఈ ఊర్లో కౌడిపల్లి మండ మండలం కౌడిపల్లి గ్రామం కూడా చాలా పెద్ద ఊరు ఇక్కడ అన్ని సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తారు కాబట్టి డాక్టర్స్ కానీ వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ కానీ వాళ్ళ సూపర్వైజరీ ఆఫీసర్స్ కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి ఏమైనా కారణం ఉన్నా కూడా అటెండెన్స్ రిజిస్టర్లో నాకు క్లారిటీ రావాలి లీవ్ లెటర్ కూడా కొందరు పెట్టారు కానీ దాంట్లో డేట్ క్లియర్గా మెన్షన్ చేయకుండా లీవ్ కూడా పెట్టారు సో అది కూడా నేను యాక్సెప్ట్ చేయట్లేదు సో ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి సో డాక్టర్స్ కానీ సూపర్వైజరీ స్టాఫ్ కానీ వారు సర్వీసెస్ ఇంప్రూవ్ చేయాలి అంటే టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్ టైమింగ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి దీంతో పాటు ఇక్కడ ఆరోగ్యమైన కూడా బాగానే జరుగుతోంది కానీ లైన్ టైంలో కొంత ఇబ్బంది అవుతున్నాయి అది కూడా ఖచ్చితంగా సరి చేయడానికి ఏమర్జెంట్ డీసేజెస్ వారికి ఆదేశాలు ఇస్తూ సరి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఉంటాయి మన ఛానల్ ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి మా ఎస్పీ మీడియా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి